Hi friends, welcome back to our channel. నేను మీ రేవతి. ఈరోజు మన కిచెన్లో మంచి ఈవినింగ్ స్నాక్స్ చక్లీలు చూపించబోతున్నాను. ఈ చక్లీలు టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటాయి. కరకరలాడేలా క్రంచీలా రావాలంటే నేనైతే ఎలా చేశానో ఏంటో అనేది అయితే మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఫ్రెండ్స్.
ముందుగా ఒక ప్లేట్లో అయితే మనము పల్లీలు, మినపప్పు, శనగపప్పు, అలానే పెసరపప్పు మూడు ఇవి నాలుగు అయితే తీసుకొని వేయించుకోవాలి. ముందుగా ఒక కళాయి అయితే తీసుకొని ఇందులో ఫస్ట్ పల్లీలు అయితే వేయించుకుందాము. ఈ కొద్దిగా దూరగా వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయండి. పల్లీలు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పల్లీలు అయితే దూరగా వేయించుకొని ఒక ప్లేట్లో అయితే తీసుకోవాలి. అదేవిధంగా అదే ప్యాన్లో మినప్పప్పు, అలానే శనగపప్పు, ఈ పప్పుల్ని కూడా కొద్దిగా వేయించుకోవాలి. చాలా బాగుంటాయండి మురుకులు. ఇలా కలర్ వచ్చే వరకు అయితే వేయించుకుంటే సరిపోతుంది. ఫస్ట్ ఇవైతే చల్లార్చుకోవాలి. ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులో మొత్తం అన్నీ వేయించుకున్నవన్నీ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో మూడు కప్పుల వరకు బియ్యపిండి వేసుకోవాలి. రెండు మూడు కప్పుల వరకు ఈ బియ్యపిండి వేసుకోవాలి. అదేవిధంగా ఒక కప్పు వరకు పుట్నాల పప్పు అంటారు కదా, దాని పౌడర్ అయితే వేసుకొని మొత్తం ఒకసారి అంతా ఇలా కలిపేసుకోవాలి. పప్పుల పిండి అలానే బియ్య పిండి మొత్తం అంతా బాగా కలిసేట్టు కలుపుకోవాలండి. అలానే ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ కూడా వేసుకోవాలి. ఇది ఒక కప్ అయితే ఉంటుందండి.
చూడండి, అలానే ఇందులోనే కారము, కొద్దిగా వాము, జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ అన్నీ వేసేసి ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. కొద్దిగా వంట సోడా వేసామంటే మనకు గుల్ల గుల్లగా చాలా బాగా వస్తాయండి మురుకులు. మురుకులు అంటారు, చక్లీలు అంటారు, ఇలా చాలా రకాలుగా అంటారండి.
కారం ఇది అంతా మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా ఇలా కలిపేసుకోవాలండి. ఇంకా ఇందులోనే మనం వేడిగా ఉండే నూనె ఒక రెండు స్పూన్లంతా వేసుకోవాలి. ఇంకా అలానే కొద్ది కొద్దిగా గోరువెచ్చగా ఉండే వాటర్ అయితే వేసుకుని మెత్తగా పిండి అయితే కలిపేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటే మనకు వేసుకోవడానికి చాలా బాగుంటుంది. మెత్తగా సాఫ్ట్గా తడుపుకోవాలి. చూడండి, ఇలా వాటర్ వేసుకుంటూ కొద్ది కొద్దిగా ఇలా సాఫ్ట్గా మనం చక్లీలకి ఎలా తడుపుకుంటామో అలా తడుపుకోవాలి.
పిండి అయితే ఇలా సాఫ్ట్గా తడిపేసుకుని
ఒక ఐదు నిమిషాలకైతే ఇలా బాగా నానింటుందండి. ఇక కొద్ది కొద్దిగా తీసుకొని మనం చక్లీ పావులో పెట్టుకొని చేసుకోవడం. చూడండి, ఇలాంటి చక్లీల పావు ఉంటుంది కదా, ఇది తీసుకొని నేనైతే ఒకటి ఉండే తీసుకుంటున్నాను.
ఇక్కడ కొద్దిగా ఆయిల్ అయితే రాసామంటే మొత్తం అంతా బాగా అంటుకోకుండా పిండి అయితే ఇలా పెట్టుకోవచ్చు. అలానే ఒక ప్యాన్ అయితే పెట్టుకొని ఇందులో ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఈ చిన్న మంట మీద పెట్టేలోపు మనం చక్లీలు అయితే చేసుకోవచ్చండి. చూడండి, ఫస్ట్ అయితే ఒక ప్లేట్ మీద అయితే వేసేద్దాము. మనకు ఎలా రౌండ్గా కావాలి అనుకుంటే ఇలా రౌండ్గా పెద్దగా ఎలా కావాలంటే అలా వచ్చేస్తాయి. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా కొత్తగా చేశారంటే చాలా బాగుంటాయండి మురుకులు. ఇంట్లోనే ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. బయట ఏ ఆయిల్ వాడతారో మనకు తెలియదు కదా. హెల్తీగా పిల్లలకి చేసి పెట్టచ్చండి. ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. ఇలా వేసుకొని పెట్టుకున్నాం. ఆయిల్ అయితే కాలిందో లేదో చూసిద్దామండి. చూసారా, ఇలా ఉంటే సరిపోతుంది. చిన్న మంట మీద అయితే పెట్టేసి మనం ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ తీసుకోవడానికి ఈజీగా వేసుకోవడానికి కూడా చాలా బాగా వస్తాయండి. చూసారా, ఇలా చిన్న మంట మీద అయితే పెట్టేసి మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక రెండు నిమిషాలకైతే బాగా కాలింటాయి. కరకరలాడే చక్లీలు అండి. చక్లీలు అయితే రెడీ అయ్యాయి. చూసారా, ఆయిల్ కూడా తక్కువగా పీల్చుకుంటుంది. ఇలా ఒక పేపర్ మీద వేసుకున్నామంటే దీనికి ఏమైనా ఆయిల్ ఉంటే కూడా పేపర్కి అయితే మొత్తం అంతా పోతుంది. ఇలానే మిగతావి కూడా చిన్నగా వేసుకోవాలి. చూడండి, ఇలా గరిట మీద కూడా వేసుకొని ఇలా మనం కదిపామంటే చాలు. చూసారా, ఇలా ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుందండి. చక్లీలు చాలా టేస్టీగా వచ్చేస్తాయి. చూడండి, ఇలా అయితే మొత్తం అంతా ఇక్కడ చక్లీలు అయితే ఇలా కరకర ఆయిల్ అయితే కాలిందో లేదో చూసిద్దామండి. చూసారా, ఇలా ఉంటే సరిపోతుంది. చిన్న మంట మీద అయితే పెట్టేసి మనం ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ తీసుకోవడానికి ఈజీగా వేసుకోవడానికి కూడా చాలా బాగా వస్తాయండి. చూసారా, ఇలా చిన్న మంట మీద అయితే పెట్టేసి మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక రెండు నిమిషాలకైతే బాగా కాలింటాయి. కరకరలాడే చక్లీలు అండి. చక్లీలు అయితే రెడీ అయ్యాయి. చూసారా, ఆయిల్ కూడా తక్కువగా పీల్చుకుంటుంది. ఇలా ఒక పేపర్ మీద వేసుకున్నామంటే దీనికి ఏమైనా ఆయిల్ ఉంటే కూడా పేపర్కి అయితే మొత్తం అంతా పోతుంది. ఇలానే మిగతావి కూడా చిన్నగా వేసుకోవాలి. చూడండి, ఇలా గరిట మీద కూడా వేసుకొని ఇలా మనం కదిపామంటే చాలు. చూసారా, ఇలా ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుందండి. చక్లీలు చాలా టేస్టీగా వచ్చేస్తాయి. చూడండి, ఇలా అయితే మొత్తం అంతా ఇక్కడ చక్లీలు అయితే ఇలా కరకరలాడేలా చేసుకోవచ్చు.
ఇలా మురుకులు అయితే చేసేసుకున్నామండి. ఇంకా ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసేసుకుందాం. వారం రోజుల వరకు నిలువ ఉంటాయండి. మనం ఎక్కడైనా ట్రావెల్ చేసేటప్పుడు కూడా తీసుకొని వెళ్ళొచ్చు. ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే ఒక నెల వరకు కూడా ఉంటాయండి. అంత టేస్టీగా ఉండే ఈ మురుకులు. చూసారా, ఇంకా టేస్ట్ అయితే చేసేద్దాం. చూసారా ఎంత బాగా వచ్చాయో, గుల్ల గుల్లగా చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ బ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.